Hi friends, welcome to Lakshmi Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజీ పొడి కూర. ఇది ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది చపాతీ, రోటీ, రైస్లోకి చాలా బాగుంటుంది. క్యాబేజీ పొడి కూర కోసం నేను అరకిలో క్యాబేజీ వరకు తీసుకున్నానండి. ఈ క్యాబేజీని శుభ్రంగా కడిగి ఇక్కడ చూపిస్తున్నట్లుగా తురుముకోవాలి. క్యాబేజీ మొత్తాన్ని తురుముకోండి. ఇలా తురుముకోవడం మీకు ఇష్టం లేకుంటే సన్నగా కట్ చేసుకోండి. ఇలా తురుముకున్న క్యాబేజీని పక్కన పెట్టేసుకోండి. ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. 2 మీడియం సైజు టమోటాలండి, మీరు పెద్దదైతే ఒకటి తీసుకోండి సరిపోతుంది. అలాగే ఒకటి పెద్దది ఉల్లిగడ్డ, అలాగే 2 పచ్చిమిరపకాయలు, ఆయిల్ అండి, అలాగే పోపు దినుసులు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిరపకాయలండి, అలాగే హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అండి, హాఫ్ టీ స్పూను పసుపు, 1 టీ స్పూన్ కారం, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోండి. అన్నీ కలిపి 1 టేబుల్ స్పూన్ ఉంటాయి. అలాగే ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి. ఆవాలు చిటపట అనేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకోండి. అలాగే పచ్చిమిర్చి చీలికలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు ఇది వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకండి, ఇలా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల ఫ్లేవర్ ఉంటుందండి. అలాగే మనము కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు టమోటాల ముక్కలండి వేసేసుకొని కలిపేసుకోండి. ఒక్కసారి కలుపుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. నెక్స్ట్ మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ తురుము కూడా వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు మంటని సిమ్లోనే ఉంచి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. ఈక్వల్గా అంత బాగా మగ్గుతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి.
ఈ విధంగా మనకి మగ్గిపోవాలండి. మంట అయితే సిమ్లోనే పెట్టుకోండి. క్యాబేజీ సన్నగా తురుముకున్నాం కాబట్టి తొందరగానే మగ్గిపోతుంది. దీంట్లో నేను 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు కారం ఎక్కువగా తినే మాట అయితే ఎక్స్ట్రా 1 స్పూను యాడ్ చేసుకోండి. అలాగే 1 టీ స్పూను ధనియాల పొడి వేసేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకొని వీటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోండి. క్యాబేజ్ అనేది బాగా మగ్గాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగనివ్వండి. అప్పుడే మీకు టేస్ట్ బాగుంటుంది. సరిగ్గా వేగకపోయినట్లయితే పచ్చితనం అలానే ఉండి టేస్ట్ అంత బాగుండదండి. ఉప్పు కారం సరిచూసుకొని అవసరమైతే యాడ్ చేసుకోండి. ఇలా వేగిన తర్వాత చివరగా సన్నగా తరిగిన కొత్తిమీరను చల్లుకొని బాగా కలుపుకోండి. మనకి క్యాబేజీ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్ని పక్కకు తీసి సర్వ్ చేసేసుకుందాము. ఇది చపాతీలోకి బాగుంటుంది అండ్ రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఇలా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లక్ష్మీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.
అయిపోయిందా?